So నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది క్వశ్చన్ ఏంటంటే, మనకి ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి శివరాత్రి రాబోతుంది. సో ఈ శివరాత్రికి ఏ రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే, ఎలాంటి దానం కానీ చేయగలిగితే, ఎలాంటి అభిషేకం తండ్రికి చేయగలిగితే ఆ రోజు, ఒకవేళ మీ ఇంట్లో ఉంటేనేమో మీరే ఆ రోజు అభిషేకం చేసుకోండి ఇంట్లో. ఎందుకంటే పబ్లిక్ చాలా ఆ రోజు ఏమో పబ్లిక్ నాకు అర్థం కాదు, కానీ సంవత్సరం మొత్తం ఎవ్వడు వెళ్ళడు. శివరాత్రి అనగానే మాత్రం ఆ రోజు ఎగబడిపోయి అభిషేకాలు చేస్తే వారు ఇప్పుడు సంవత్సరం మొత్తం రాకుండా నేను ఒక నెల వచ్చిన అటెండెన్స్ వెయ్యంటే హెడ్ మాస్టర్ వేస్తాడా? వేయడు. ఏదో ఓకేలే అని చెప్పి ఆ ఒక్కరోజు ఎక్స్క్యూజ్ ఇస్తాడు తప్ప పూర్తి పూర్తిగా సాటిస్ఫాక్షన్గా బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇయ్యడు, అనుగ్రహం అనేది ఇవ్వడు. ఏదో నా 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 సంతానమే కాబట్టి నా స్టూడెంటే అని చెప్పి ఆ రోజు ఏదో నువ్వు అనుకున్న దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఇస్తాడు అంతే. సంవత్సరం మొత్తం ఎప్పుడు వెళ్ళకుండా శివరాత్రికి వెళ్ళిపోయి ఓ అభిషేకాలు చేస్తారు. నాకు అది పబ్లిక్ ఎంత పిచ్చోళ్ళో నాకు అర్థం కాదు. మీరే అర్థం చేసుకోండి, జస్ట్ నేను చెప్తున్నా కదా. ఇప్పుడు నేను సంవత్సరం మొత్తం నేను వెళ్ళా, అసలు శివరాత్రికి కూడా నేను టెంపుల్కి వెళ్ళా, ఎందుకంటే నా జాతకంలో ఉన్నదే అది. నేను ఏదో శివరాత్రికి వెళ్ళిపోయి లైన్లో నుంచి తండ్రిని అభిషేకం చేస్తా ఉపవాసం ఉంటాను కూడా నేను ఉండా. నా తండ్రికి ఏం ఇష్టమో అదే ఆ రోజు చేస్తాను నేను. అభిషే ఇప్పుడు ఆ రోజు నేను నా ఎంప్లాయీస్ ఉన్నారు, నా ఎంప్లాయీస్కి మంచిగా ఆ రోజు ఏదైనా బోనస్ ఇస్తాను. ఆ రోజు సాయంత్రం పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే, నేను ఒకవేళ ఉపవాసం ఉంటే నేను ఏమేమి తింటానో అవన్నీ వస్తువులు తీసుకెళ్ళి ఒక ఫ్యామిలీకో ఇద్దరు ఫ్యామిలీస్కో నేను స్పాన్సర్ చేస్తాను. నా తండ్రి నాకు అలాగ అనుగ్రహిస్తాడు, నాకు తెలుసు అది. ఏదో పోయి ఆయనకి పాలతో అభిషేకం చేసేసి ఆ రోజు అది ఇక మీరు జనరల్గా మీరు ఆ మైండ్లో మీకు పెట్టేసారు కాబట్టి మీరు చేసుకోండి అది. శివరాత్రికి మనం ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయాలో మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది కన్యా రాశి. కన్యా రాశి వారు ప్రతినిత్యం అంటే ఆ రోజు పర్టికులర్ ఏంటంటే ఉదయం కొంచెం లేచి మీ అంటే ఒక రోజు ముందే ట్వంటీ సిక్స్త్ రోజు ఏం చేయండి అంటే ఒక యాభై ఒక తమలపాకు తీసుకురండి, ఫిఫ్టీ వన్ ఇదే మన తమలపాకులు తీసుకుని రండి. మంచిగా దాన్ని ఏదన్నా ఎరుపు రంగు దారంతో కట్టండి. కట్టేసి మంచి నీ మనసులో కోరిక కోరుకొని ఉదయం కొంచెం ఎర్లీగా లేచి ఎక్కడైనా సరే కానీ టెంపుల్ మెట్ల దగ్గర పెట్టేసి రండి. నీ ఈ సంవత్సరం నువ్వేం కోరుకుంటున్నావో నీ మనసులో కోరిక కోరుకొని అక్కడ పెట్టేసి వెనుక తిరిగి చూడుకొని వచ్చేసాయి. దాని తర్వాత నువ్వు ఉపవాసం ఏముంటావో అది చేసుకో. కానీ స్నాన విధానంలో ఏంటంటే ఆ రోజు స్నానం అంటే బ్రహ్మముహూర్తంలో లేచి చేస్తావు కాబట్టి కొంచెం కర్పూరం వాటర్ దాంట్లో వేసుకొని స్నానం చేయి. ఆ తమలపాకులు టెంపుల్ దగ్గర పెట్టేసాయి. దాంతోపాటు ఆ రోజు మ్యాక్సిమం ఏంటంటే టెంపుల్లో ఇప్పుడు ఇప్పుడు మనకు ఆప్షన్ లేదు, సుగంధం పరిమళం ఏదన్నా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అగరబత్తి ప్యాకెట్, ఒక మ్యాచ్ బాక్స్ తీసుకెళ్ళి ఆ టెంపుల్, ఎనీ టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, ఆ రోజు శివాలయాలు అయితే ఫుల్ ఉంటాయి. సో ఆ టెంపుల్ ఏదో ఒక టెంపుల్లో ఆ వస్తువులు అంటే అగరబత్తి, మ్యాచ్ బాక్సెస్ అక్కడ ఇచ్చేసాయి. ఎవరు? కన్యారాశి వారు. దాంతోపాటు ఆ రోజు పర్టికులర్ ఏంటంటే ఎవరికైనా ఆ రోజు నువ్వు మార్నింగ్ నువ్వు ఎట్లనో ఉపవాసం ఉంటావు, ఎవరైనా టెంపుల్ దగ్గర బెగ్గర్స్ కానీ వాళ్ళు ఉంటే వాళ్ళ పర్టికులర్ ఏం చేయంటే పూరి విత్ ఆలు కర్రీ, ఈ రెండు కూడా తీసుకెళ్ళి అక్కడ టెంపుల్ దగ్గర ఎవరైతే బెగ్గర్స్ ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసి, తినే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ కన్యారాశి వారికి ఉంటుంది. దాంతోపాటు సంధ్యాకాలం ఎప్పుడైతే మనకి five twenty five to six twenty five ఈ టైం ఉంటుందో, ఈ టైంలో ఎక్కడైనా సరే కానీ బిల్వదళం చెట్టు దగ్గర నువ్వు దీపం పెట్టు. అక్కడ దీపం పెట్టి నీ మంచిగా నీ మనస్ఫూర్తిగా ఏదైతే తింటావో ఆ యొక్క వస్తువుని అక్కడ నైవేద్యంగా పెట్టు. సో కన్యారాశి వారికి శివరాత్రికి తప్పకుండా ఆ శివ యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే వాళ్ళు చేసుకుంటున్న సంవత్సరం మొత్తంలో కూడా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి.